Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm Doctor Teja, chiropractitioner, osteopathy doctor, physiotherapist and acupuncturist. ఈరోజు మనం రెడీమేడ్ మసాలా పౌడర్స్, దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారంగా చూస్తే ఇప్పుడు మనకి టూ బిగ్ కంపెనీస్, ఈ ఎవరెస్ట్ కానీ ఈ mdh masala powder కంపెనీస్ ఏదైతే ఉంటాయో అవి సింగపూర్ అండ్ హాంకాంగ్లో రెండు కూడా బ్యాన్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఆ, వీటి నుంచి వచ్చే కొన్ని ప్రోడక్ట్స్, ఈ ఎండిహెచ్లో వచ్చేసి మద్రాస్ సాంబార్ పౌడర్ అండ్ కర్రీ పౌడర్, అలానే ఈ ఎవరెస్ట్ నుంచి వచ్చేసే ఎవరెస్ట్లో వచ్చి మనకి ఆ, ఈ ఫిష్ కర్రీ మసాలా పౌడర్ ఒకటి, ఆ, ఇవి రెండు కూడా బ్యాన్ చేయడం జరిగింది ఈ హాంకాంగ్ అండ్ సింగపూర్లో. ఇవి ఎందుకు బ్యాన్ చేశారు అంటే వీటిలో మా ఇథిలీన్ ఆక్సైడ్ అనే పెస్టిసైడ్ అనేది ఉండాల్సిన దానికన్నా ఎక్కువ యూస్ చేయడం వల్ల, దీనివల్ల అంటే ఇథిలైన్ ఆక్సైడ్ అనేది చాలా వరకు ఏంటంటే డేంజరస్ పెస్టిసైడ్ అని చెప్పొచ్చు అనమాట. It's very dangerous and carcinogenic అని కూడా చెప్పొచ్చు. ఈ ఎథిలైన్ ఆక్సైడ్ అనేది మనం ఆపరేషన్ థియేటర్లో ఈ ఎక్విప్మెంట్స్ స్టెరిలైజ్ చేయడానికి యూస్ చేస్తాం అన్నమాట, it's a chemical steriliser కింద. సో ఈ కెమికల్ ఏంటంటే ఈ పౌడర్స్లో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ యూస్ చేయడం వల్ల సో ఈ two countries Hong Kong and Singapore రెండు కంట్రీస్ ఈ బ్యాన్ చేయడం జరిగింది అనమాట. అయితే మన ఇండియాలో ఏంటంటే ఆ, ఈ పౌడర్స్ ఇప్పటికీ కూడా యూస్ చేస్తున్నాం. అంటే ఎఫ్ఎస్ఎస్ఏ అంటే Food Safety and Standards Authority of India వాళ్ళు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తామంటున్నారు తప్ప ఇంకా వీటిని బ్యాన్ చేయడం అనేది జరగలేదు అనమాట. సో అదర్ కంట్రీస్ మాత్రం బ్యాన్ చేస్తాయి. ఇక్కడ మన ఇండియాలో పరిస్థితి అనేది ఇలా ఉంటుంది మనకి. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే రెడీమేడ్ మసాలా పౌడర్స్ యూస్ చేసే కన్నా కూడా మన home made masala powders use చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇందులో చాలా వరకు ఎథిలిన్ ఆక్సైడ్ యూస్ చేయడం వల్ల, అంటే ఎథిలిన్ ఆక్సైడ్ యూస్ చేయడం వల్ల ఆ, ఈ కార్సినోజెనిక్ అంటే ఈ క్యాన్సర్స్ ఒకటే కాదు, వేరే హెల్త్ ఇష్యూస్ వచ్చే, వేరే డిసీజెస్ వచ్చే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి అన్నమాట. సో ఈ ఎథిలిన్ ఆక్సైడ్ అనేది చాలా డేంజరస్ అండ్ అలానే కార్సినోజెనిక్, చాలా కా- చాలా రకాలైన క్యాన్సర్స్ వచ్చే అవకాశం అవకాశం చాలా వరకు ఉంటుంది ఇందులో. సో వీలైనంత వరకు మనం రెడీమేడ్ మసాలాస్ యూస్ చేయకపోవడం అనేది చాలా మంచిది. అంటే ఇంకొకటి ఏంటంటే ఒక మసాలాస్ ఒకటే కాదు, అంటే స్టోర్డ్ ఫుడ్ ఐటమ్స్ ఏది కూడా తినకపోవడం అనేది చాలా మంచిది. Thank you very much అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.